Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగలదేవునిమాట ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలైనది ఏదీ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని. జీవితంలో మనిషి తాను ఎన్ని పనులు చేసినా, ఏవి సాధించినా, ఏవి కోరుకున్నప్పటికీ కూడా వాటన్నిటి యొక్క చివరి ఫలితం ఏంటంటే తను తృప్తిగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి అనేటువంటి ఆలోచన ఒకటి మాత్రమే. ఈ లోకంలో మనిషి చేసేటటువంటి పనులన్నీ కూడా తను సంతోషంగా బ్రతకటానికి, తృప్తిగా బ్రతకటానికి. ప్రసంగి గ్రంథకర్త గురించి ఆలోచన చేసినట్లయితే ఈ రెండవ అధ్యాయంలో తను సంతోషానికి, తన తృప్తికి కారణాలు ఏంటి అని ఆలోచన చేస్తూ అతడు కట్టినటువంటి కట్టడాల గురించి, అతడు కలిగి ఉన్నటువంటి జ్ఞానాన్ని గురించి, ఆయన సాధించినటువంటి విజయాలను గురించి ఇలాగ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తన కళ్ళ ముందుకు తెచ్చుకుని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అవన్నీ కూడా వ్యర్థముగాను ఒకడు గాలికి ప్రయాసపడినట్లుగాను తనకు అనిపించింది. అంతిమంగా అతడు తన జ్ఞానాన్ని అంతటిని పోగు చేసుకుని ఆలోచన చేస్తున్నప్పుడు చివరిగా ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, తృప్తిని సంతోషాన్ని ఇచ్చేటటువంటిది ప్రతి పూట కడుపు నిండా మనం భోంచేసి మన కష్టార్జితం చేత సుఖంగా జీవించటమే మేలుకరమైంది. దీనికి మించినటువంటిది ఏదీ లేదు, అది కూడా దేవుని వలననే కలుగునని తెలుసుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. చిట్ట చివరికి రాజు అయినటువంటి సొలొమోను అంటున్నాడు, దేవుని వలననే నిజమైనటువంటి తృప్తిని, నిజమైనటువంటి సంతోషాన్ని మనము అనుభవించగలము, మన కష్టార్జితాన్ని మనము అనుభవించగలము అని తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా తృప్తి లేకుండా, సంతోషం లేకుండా జీవిస్తున్నావేమో. ఆ రెండు నీవు అనుభవించేలా చేసేటటువంటిది దేవునితో నీవు కలిగి ఉన్నటువంటి సహవాసం మాత్రమే. ఈ మాటలు వింటుండగా ఆ రీతిగా నీ సహవాసం, నీ సంబంధం దేవునితో ఎలాగున్నదో ఆలోచన చేసుకో. తిరిగి మరలా పునరుద్ధరించుకో. తృప్తిగా సంతోషంగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగింపు చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు అటు కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని, నీలో ముందుకు నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.